వారికి సాదర స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
గౌరవనీయులు గౌరవ మంత్రివర్గ సభ్యులు శ్రీ నారా లోకేష్ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు గౌరవనీయులు సత్యకుమార్ యాదవ్ గారు, వేదిక పైనున్న ప్రజాప్రతినిధులందరికీ, అదే సమయంలో సెక్రటరీ కోనా శశిధర్ గారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ అధికారులందరికీ, ఈరోజు చాలా ఫిల్టర్ చేసి రాష్ట్రంలో 175 మంది అధ్యాపకుల్ని ఎంపిక చేశారు. ప్రతి సంవత్సరం కూడా మనందరం సెప్టెంబర్ 5 అనగానే గురు పూజోత్సవం గుర్తొస్తుంది. ఇది చరిత్రలో మరిచిపోలేని సంఘటన. నాకైతే నేను ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి తప్పకుండా ఈ కార్యక్రమానికి విధిగా హాజరవుతున్నాను. ఇప్పటి వరకు ఆ పని చేస్తూనే వచ్చాను. ఇది ఒక పవిత్రమైన కార్యక్రమంగా నేను భావించాను. అందుకని ఈ కార్యక్రమానికి విధిగా అటెండ్ అవుతూ వచ్చాను. మన యొక్క జీవితంలో ఒకసారి చూస్తే భారతదేశ చరిత్రలో తల్లి తండ్రి తర్వాత గౌరవించేది, గుర్తుపెట్టుకునేది టీచర్లనే గుర్తుపెట్టుకుంటాం. ఇప్పుడు కూడా లోకేష్ మాట్లాడుతూ చిన్నప్పుడు చదువుకున్న ఇద్దరు టీచర్ల పేర్లు చెప్పాడంటే ఎవరినైనా మర్చిపోతాం, కానీ టీచర్ని జీవితంలో ఎప్పుడూ మరిచిపోలేం. అది మన సంస్కారం కూడా. ఈరోజు గురువు ఏదో పాఠాలు చెప్పడమే కాదు, చాలామంది పిల్లల జీవితాల్లో మీరు ఒక బ్రహ్మాండమైన స్ఫూర్తిని తీసుకొస్తారు. ఓసారి నాకు కూడా ఇప్పుడు చిన్నప్పుడు ఉండేవాడు ఎలిమెంటరీ స్కూల్ పోతే మా టీచర్ భక్తవత్సలం అని, ఆయన్ని ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటాను. ఎందుకు గుర్తుపెట్టుకుంటామంటే ఆ వయసులో వాళ్ళు చూపించిన చొరవ, వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తి అది ఎప్పుడు కూడా మిగులుతుంది. అయితే మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, అందరిలో నైపుణ్యం ఉంది. ఎవరికి కూడా తెలివితేటలు లేకుండా కాదు, కాది ఆ నైపుణ్యాన్ని పైకి తీసుకొచ్చే ఏకైక వ్యక్తి గురువు అని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. పోయిన సంవత్సరం కొన్ని కారణాల వల్ల మనం ఈ యొక్క టీచర్ డే జరుపుకోలేకపోయాం, బుడమేరు వరదల కారణంగా. అయితే తర్వాత మనం ఒక అకేషన్ తీసుకుని ఆ అకేషన్లో నేషనల్ ఎడ్యుకేషన్ డే రోజున ఉపాధ్యాయులకు అందరికీ అవార్డులు ఇచ్చాం. ఈరోజు ఇక్కడ వచ్చేటప్పుడు నేను చూశాను, 175 మంది మీరు ఇచ్చిన సూచనలన్నీ బయట ఉన్నాయి, చూస్తూ వచ్చాను. నేను వచ్చేటప్పుడు ఒక మాట చెప్పాను, చాలా మంచి సూచనలు ఇచ్చారు. ఇమ్మీడియట్గా వీళ్ళందరి ఫోటోతో 150 175 మంది ఫోటోలతో ఒక బుక్ ఒకటి తయారు చేసి అన్ని స్కూల్స్ పంపించండి అని చెప్పాను. అలాంటి వినూత్నమైన ఆలోచనలకి మీరు నాంది పలికారు. నేను కూడా అనునిత్యం స్టూడెంట్ని, నేర్చుకుంటూనే ఉంటాను. ఈరోజు ఇక్కడికి వస్తే మీరు ఏదైనా ఒకటి గుర్తొస్తే అది నేర్చుకొని ఇది ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందో నేను ఆలోచించి దాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. కానీ ఈరోజు మనందరం కూడా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, ఆ రోజుట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మద్రాస్ ప్రెసిడెన్సీ, మాకు చిత్తూరు జిల్లా అంటే గుర్తొస్తుంది. ఎప్పుడూ మా వాళ్ళు చెప్తూ ఉంటారు, రేణిగుంట స్కూల్లో టీచర్గా పనిచేశాడని. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. ఆయన ప్రతిభ, ఆయన అంచెలంచెలుగా భారతదేశ ఉపరాష్ట్రపతిగా, అదే సమయంలో భారతదేశ రాష్ట్రపతిగా ఎంపిక చేసే వరకు వచ్చారు.
అదే సమయంలో చాలామందిని మర్చిపోతాం, కానీ కొంతమందిని చరిత్ర ఎప్పుడూ మర్చిపోదు. అందుకే టీచర్ అంటే టీచర్లకే ఆదర్శవంతమైన వ్యక్తి రాధాకృష్ణ కాబట్టి మనం టీచర్ డే ఆయన పేరుతో గురు పూజోత్సవం జరుపుకుంటున్నాం. ఆయన ఒక మాట చెప్పాడు, విద్య యొక్క లక్ష్యం సంపాదనే కాదు, విద్య వివేకాన్ని విమర్శనా శక్తిని అందించాలి. అక్షర జ్ఞానం అజ్ఞానాన్ని తొలగిస్తుంది అని డాక్టర్ రాధాకృష్ణ గారు చెప్పారు. నేను ఈరోజు నాకైతే కొన్ని మెగా ఆలోచనలు ఉన్నాయి, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు లోకేష్ గారు ఒక్క మాట చెప్పారు, మామూలుగా రాజకీయ నాయకులు పిల్లలు చదువుకోరు, అతి గారాబంగా ఉంటారు. వాళ్ళ తాతగారు సీఎం అయిన తర్వాత ఆయన పుట్టాడు, ఆ తర్వాత నేను సీఎం అయ్యాను. కాబట్టి చాలామంది ఏమనుకుంటారంటే మనం చదువుకోకపోయినా పర్వాలేదు జరిగిపోతుందని చదువు మానేస్తూ ఉంటారు, అన్ని అలవాట్లు నేర్చుకుంటారు. కానీ ఈ క్రెడిట్ అంతా నేను ఇచ్చేది నేను తీసుకోవడంలే, కానీ మా మిస్సెస్కి ఇస్తున్నా. ఆవిడెప్పుడూ శ్రద్ధ పెట్టేది ఇల్లు అంటే, నేను ఎప్పుడూ రాజకీయాలు చేస్తున్నా, ప్రజాసేవలో ఉంటాను, కుటుంబాన్ని మొత్తం ఆవిడ పట్టించుకునేది. నేను ఆయన చదువుకున్నంత వరకు స్కూల్కి ఎప్పుడు పోలేదు. ఎప్పుడూ కామెంట్ చేసేవాళ్ళు మీరు రావడం లేదని. కానీ ఒకే ఒక పని చేశాను. ఆయనకు హై స్కూల్ డేస్లో కొంత ప్రాబ్లం ఉంది, ఇంకా బాగా చదువుకోవాలి, ఫండమెంటల్స్లో కొంచెం వీక్గా ఉన్నారంటే నారాయణ గారిని పిలిపించి, నారాయణ గారు మంచి టీచర్లు పంపేయండి, ఇతన్ని మేము అక్కడికి బయట పంపించాలంటే ఆ ఫౌండేషన్ లేకపోతే మళ్ళీ తిరిగి వచ్చేస్తాడు, అది రాకుండా ఉండాలంటే మీరు కొద్దిగా ఫోకస్ చేయమని చెప్తే ఒక 1.5 year, ఒక 1 year అనుకుంటాను, రైట్ టైం. అక్కడి నుంచి ఎఫెక్టివ్గా కోచింగ్ ఇప్పించా, సప్లిమెంటేషన్. అది అయిన తర్వాత కార్నెగీ మెలన్ పంపించాలంటే మెరిట్తో రాజిరెడ్డి గారు అక్కడ తీసుకున్నారు. ఆ తర్వాత ఆయన స్వశక్తితో వరల్డ్ బ్యాంక్లో పనిచేశాడు అప్రెంటిస్గా, ఒక కంపెనీలో పనిచేశాడు, సింగపూర్ PM ఆఫీసులో పనిచేశాడు. Then ఆటోమేటిక్గా స్టాన్ఫోర్డ్లో వాళ్లే పిలిచి ఎంపిక చేసుకునే పరిస్థితికి వచ్చారు.
ఎందుకు నేను ఇవన్నీ మీకు చెప్పానంటే, ఒకసారి మీరు స్టాండర్డ్గా తయారు చేయగలిగితే ఇంకక్కడి నుంచి తిరిగి చూడవలసిన అవసరమే ఉండదు. నేను ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యాను. ముఖ్యమంత్రి అయితే ఆల్ ఇండియాలో ఐఐటీస్ అడ్మిషన్స్ ఎన్ని ఉన్నాయని చూశాను. చూస్తే మన వాళ్ళు చాలామంది ఐఐటి చదవడం లేదు, ఎంపిక కావడం లేదు. నాకు అక్కడ మీ అందరికి కొంతమందికి ఐడియా ఉంటుంది, ఐఐటి రామయ్య అని ఉంటాడు, చుక్కా రామయ్య, ఒక బ్యాగ్ వేసుకొని తిరుగుతూ ఉంటాడు. ఆయన చూస్తే మనకి ఈయన అనిపిస్తుంది, కానీ ఒక టెస్ట్ పెడతాడు, 10,000 మంది అటెండ్ అవుతారు. అక్కడి నుంచి 100 మందిని సెలెక్ట్ చేస్తాడు. నా దగ్గరికి చాలామంది వచ్చారు, మీరు ఐఐటి రామయ్య చెప్పండి సీట్ ఇప్పించమని. నేను ఫోన్ చేస్తే మీరు ఏదైనా అడగండి కానీ సీటు మాత్రం ఇవ్వనని కరాఖండిగా చెప్పేసేవాడు. చాలామంది అఫెండ్ అవుతారు, సీఎంలు కోప్పడతారు, ఏంటి ముఖ్యమంత్రి చెప్తే సీటు ఇవ్వవా ఏంటి నీ కథ అని. అవసరమైతే ఆ ఇన్స్టిట్యూట్ పై రైడ్ చేసేవాళ్ళు. నాకు ఆయన మీద గౌరవం పెరిగింది. ఒకరోజు పిలిచాను, రామయ్య గారు మీరు చాలా బాగా చేస్తున్నారు, ఏంటి సీక్రెట్ ఏంటి చెప్పమన్నాను. నేను చెప్పింది చెప్పాడు. సీక్రెట్ ఏమి లేదు సార్, మీరు అనుకున్నట్టే నేను 100 మంది సెలెక్ట్ చేసుకుంటాను, 100 మందిని బాసరాకు తీసుకెళ్తాను, అక్కడ గోదావరిలో స్నానం చేపిస్తాను, 3 రోజులు అక్కడే పెట్టి మెడిటేషన్ చేపిస్తాను, అక్కడి నుంచి తీసుకొస్తే మాత్రం ఇంకా రుబ్బుడే రుబ్బుడు తప్ప వేరే కార్యక్రమమే లేదు. ఎవరు చెప్పాను నిన్ను ఆ విధంగా తయారు చేశాను కాబట్టి 100కు 100 మంది ఐఐటిలో సెలెక్ట్ అవుతారని చెప్పాడు. అది రహస్యం. నేను అక్కడి నుంచి నేను ఏది పట్టుకున్నా మళ్ళీ వదిలిపెట్టాను కదా, అక్కడి నుంచి నేను ఆలోచించాను. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీతో మాట్లాడుతూనే ఆల్ టాప్ పీపుల్ అందరినీ రమ్మని, అప్పట్లోనే ఈ కార్పొరేటివ్ అందరినీ రమ్మన్నాను. మీరందరూ ఏం చేస్తారో నాకు తెలియదు, మనం ఐఐటికి పోవాలి, ఇండియాలో ఉండే ఐఐటి సీట్స్ మనం కనీసం 5-6% సంపాదించుకోవాలని చెప్పి గట్టిగా చెప్పాను ఒక 2-3 ఏళ్ళు పెట్టి. ఆ దెబ్బతో మీరు చూస్తే ఈరోజు భారతదేశంలో ఐఐటి ఎక్కువ అడ్మిషన్స్ వచ్చేది తెలుగు పిల్లలకే వస్తున్నాయి, 20% పైన.
ఒక స్టేజిలో బిట్స్ పిలాని వాళ్ళకు ఆశ్చర్యం వేసింది. బిట్స్ పిలాని ఎగ్జామ్లో మొత్తం ఆంధ్ర వాళ్ళు వచ్చేస్తున్నారు, 70% వస్తున్నారు. ఇది బిట్స్ పిలాని కాదు, ఇది ఆంధ్ర బిలానీ అయిపోయింది. ఏం చేయాలని మీరేదో డూప్లికేషన్ ఏదో చేస్తున్నారు కాబట్టి మార్కులన్నీ మళ్ళీ క్వాలిఫికేషన్స్ మారిస్తే కూడా మళ్ళీ అదే మరిగి వచ్చారు. అంటే ఒక్కసారి ఇంట్రెస్ట్ క్రియేట్ అయితే ఎట్లుంటుందో ఇది ఒక చరిత్రని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను కూడా టీచర్ కావాల్సిన వాడిని. యూనివర్సిటీ చదివేటప్పుడు మా వైస్ ఛాన్సలరు నన్ను పిలిచి, నేనంటే అభిమానంగా ఉండేవాడు, నన్ను పిలిచి అడిగాడు, నీవంటే నాకు అభిమానం, మెరిట్ ఉంది, నువ్వు టీచర్గా చేరతానంటే ఎకనామిక్స్లో నేను ఇంటర్వ్యూ పెట్టి చేయగలుగుతానంటే, నేను ఒకటే చెప్పాను మా వైస్ ఛాన్సలర్కి, నేను టీచర్గా చేరడం లేదు, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. అంటే నేను అప్పటికే నిర్ణయం చేసుకున్నాను అని చెప్పి, అంటే ఆయన ఒక మాట అన్నాడు, అందరూ లెక్చరర్ ఉద్యోగం అంటే మంచి ఉద్యోగం, మీకన్నా వారానికి 4 కొన్ని గంటలు పనిచేయాలి. యూనివర్సిటీలో ఇప్పుడే వల్లికుమారి గారు వచ్చారు, 2-3 గంటలే ఉంటుంది టీచింగ్, మ్యాక్సిమం 3-4 గంటలు ఉంటుంది యూనివర్సిటీలో, రీసెర్చ్ ఎక్కువ వర్క్ ఉంటుంది అని చెప్తే, గ్యారంటీ గెలుస్తారంటే గెలవడమే కాదు మళ్ళీ గెలిచి వచ్చి నీతో మాట్లాడతానని చెప్పి వైస్ ఛాన్సలర్ చెప్పా. గెలిచా, 80లో మంత్రి అయ్యా, అక్కడి నుంచి 95లో సీఎం అయ్యారు. మీకు అంత చరిత్ర తెలుసు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే టీచర్స్, నేను 95లో ముఖ్యమంత్రి అయినప్పుడు పేరెంట్స్ని టీచర్స్ని ఎక్కడికి పోయినా చెప్తూ వచ్చేవాడిని. అప్పుడు నేను ఒక విజన్ ఇచ్చాను. ఆ విజన్ IT. ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఐటీని చదివించండి, వాళ్ళకు బ్రహ్మాండంగా భవిష్యత్తు ఉంటుందని చెప్పా. చాలామంది అంతవరకు ఊర్లో ఉండేవాళ్ళు టౌన్స్కి వచ్చి పిల్లల్ని చదివించారు. నేను ఇంకొక మాట కూడా చెప్పాను, మీ పిల్లలకు ఎంత డబ్బులు ఇస్తారు, ఎంత ఆస్తి ఇస్తారనే ముఖ్యం కాదు, మీరు బాగా చదివిస్తే మీరు ఊహించిన దానికంటే ఎక్కువ సంపాదించే శక్తి వాళ్ళకు వస్తుంది. అది తెలివితేటల వల్ల, నాలెడ్జ్ వల్ల, చదువు వల్ల వస్తుంది చెప్పేవాడిని. ఈరోజు ఎన్నో సంవత్సరాలు అయిపోలా, అంతా కలిసి 25-30 సంవత్సరాలు.
ఇక్కడ చదువుకున్న పిల్లలు ప్రపంచం మొత్తం వెళ్ళి, మీరు ఏ దేశానికైనా వెళ్ళండి ప్రపంచంలో, ఆ దేశంలో తెలుగు వాళ్ళు ఉంటారు. పాష్ లొకాలిటీకి వెళ్ళండి, గట్టిగా తెలుగులో అరిస్తే ఒక 50 మంది 100 మంది వస్తారు. ఈరోజు ప్రపంచం మొత్తం హయ్యెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఎవరు సంపాదిస్తున్నారంటే దానికి చిరునామా భారతీయులు. అందులో 33% తెలుగు జాతి. అది మనం కాంట్రిబ్యూట్ చేసిన విధానం. నేను టెక్నాలజీ మాట్లాడితే అందరూ ఎగతాళి చేసేవాడు ఒకప్పుడు. సెల్ ఫోన్ తిండి పెడుతుందా, ఉద్యోగం ఇస్తుందా అని ఎగతాళి చేశారు. ఈరోజు 6 మంది మాట్లాడారు. ఈ 6 మంది మాట్లాడిన వాళ్ళని చూస్తే టెక్నాలజీ ఉపయోగించి చాలా బ్రహ్మాండమైన పాపులర్ అయ్యారు. ఆ శ్రీధర్ లాంటి టీచర్లు అయితే ఆన్లైన్లో పెట్టి డబ్బులు తీసుకొని సంపాదించి స్కూల్ డెవలప్మెంట్ చేశారు. నాకు అందుకే ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది, మీరు వస్తూ ఉంటే మీరందరూ ప్రతి ఒక్క స్కూల్లో ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఒకటి పెట్టి, మీరు చేసే పనులన్నీ సోషల్ మీడియాలో పెట్టి, మీ పాత స్టూడెంట్స్ అందరినీ, మీ పాత స్టూడెంట్స్ని, మిగిలిన వాళ్ళని, మీ ప్రాంతంలో ఉండే ప్రజలను కూడా దాంట్లో కానీ ఇన్వాల్వ్ చేసి చేయగలిగితే మీ స్కూల్కి ఎంత డబ్బులు కావాలంత డబ్బులు వస్తుంది, ఎంత నాలెడ్జ్ కావాలంత నాలెడ్జ్ వస్తుంది. సక్సెస్ అయిన పిల్లల్ని కూడా అల్యూమ్నా పిలిపించి కానీ మాట్లాడిస్తే వీళ్ళకి స్ఫూర్తి కూడా వస్తుంది. ఎప్పుడన్నా వచ్చినప్పుడు నెలకొక్కసారి ఒక గంట 2 గంటలు వాళ్ళ దగ్గర కూడా టీచ్ చేయించగలిగితే, వాళ్ళ అనుభవాలు చెప్పగలిగితే బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, నాకు ఒక అంబిషియస్ ప్లాన్ ఉంది. 2016లో మనకు రాష్ట్ర విభజన జరిగింది. అంతకుముందు నేను చాలా కష్టపడి ప్యాషన్తో హైదరాబాద్ని డెవలప్ చేశా. ఇప్పుడు హైదరాబాద్ వల్ల Telangana number 1 economy, highest per capita in the country Telangana, most livable city in the country Hyderabad నగరం. ఇవన్నీ 100 సంవత్సరాలు కాదు, 25 సంవత్సరాలు జరిగింది. నేను 14-19లో కష్టపడ్డా, అన్నీ చేశా. కొన్ని కారణాలతో నేను అనుకున్న విధంగా మిమ్మల్ని రీచ్ కాలేకపోవచ్చు, రాజకీయం చేయకపోవచ్చు. నేను రాజకీయం చేసినంత వరకు నేను గెలుస్తూ వచ్చా. రాజకీయాలు కూడా నేను చేయాలి.
అప్పుడే మళ్ళీ ఒక పబ్లిక్ పాలసీ వల్ల తెలుగువారిని ప్రపంచం మొత్తం హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చిందంటే, ఒక Telangana highest per capita income most liveable city అయిందంటే ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు. 9 సంవత్సరాలు ఉన్నాను. నేను తీసుకున్న నిర్ణయాలన్నీ ప్రజా జీవితాల్లో మార్పులు వచ్చాయి. 1924 విభజన కంటే ఎక్కువ నష్టం జరిగింది మనకు. నేను I don't want to go to further details. కానీ 24లో మీరు కానీ ప్రజలు కానీ ఒక నమ్మకం పెట్టుకున్నారు. మేము ఎన్డీఏగా వస్తే 94% స్ట్రైక్ రేట్ ఇచ్చి గెలిపించిన సంఘటన నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. మా నాయకుడు ఎన్టీ రామారావు గారు స్ట్రాంగ్గా ఉన్నప్పటికి కూడా, 94లో పెద్ద వేవ్ ఉన్నప్పటికి కూడా 26 గెలిచాం మేము. 26 ఓడిపోయాం. అంటే నిన్న 11 సీట్లు అపోజిషన్కి వచ్చాయి, అప్పట్లో 26 సీట్లు వచ్చాయి వాళ్ళకు. అప్పుడు కూడా ఇంత స్వీప్ రాలేదు, అలాంటిది వచ్చింది. అయితే ఈరోజు నా ఆలోచన ఏంటంటే, ప్రధానమంత్రి గారు నిన్న కూడా మీరు చూశారు, జిఎస్టీ రిఫార్మ్స్ తీసుకొచ్చారు. 5-18% ట్యాక్సేషన్కి వచ్చింది. 91లో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. 95లో IT revolution వచ్చింది, దాన్ని మనం అడ్వాంటేజ్ తీసుకున్నాం. ఆ తర్వాత మనకు డెమోగ్రఫిక్ డివిడెంట్ అడ్వాంటేజ్ వచ్చింది. సౌత్ ఇండియా ఇప్పుడు డిమినిష్ అవుతాం, మనం తగ్గుతూ వస్తూ ఉంది. అందుకే నేను ఇప్పుడు పాపులేషన్ మేనేజ్మెంట్ కూడా చెప్పాను. మీరు టీచర్స్ కాబట్టి మీకు ఐడియా ఉంటుంది. మీ మీ స్కూల్లోనే 1, 14, 0, 14 సంవత్సరాలు ఉండే పిల్లల సంఖ్య తగ్గుతూ వస్తూ ఉంది. చాలా దేశాలు ఈరోజు ఈ సమస్యను ఎదుర్కొంటున్నాయి. అందుకే నేను పాపులేషన్ మేనేజ్మెంట్ గురించి మాట్లాడాను. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే నెక్స్ట్ జనరేషన్ రిఫార్మ్స్కి ముందుకెళ్తున్నాం. ఈరోజు ఏదైతే జిఎస్టీ రిఫార్మ్ వచ్చిందో దీనివల్ల వినియోగదారుల జీవితాల్లో చాలా వరకు వెసులుబాటు వస్తుంది, ఖర్చులు తగ్గుతాయి, అందులో పర్చేసింగ్ కెపాసిటీ పెరుగుతుంది వీళ్ళందరికీ. ఇంకొక పక్క మీరు చూస్తే ఇండస్ట్రీ కూడా డెవలప్ అవుతుంది. వికసిత్ భారత్ 2047, నాకు ఏమాత్రం అనుమానం లేదు, 2047కి భారతదేశం నెంబర్ 1 దేశంగా ప్రపంచంలో ఉంటుంది.
ఆ శక్తి సామర్థ్యం మనకుంది. నేను ఇవన్నీ చెప్తే ఒకసారి నన్ను ఎగతాళి చేస్తూ ఉంటారు, ఈయన ఇట్లనే మాట్లాడతాడని. కానీ మనం మాట్లాడి కన్విన్స్ చేయకపోతే ప్రజల్ని మనం నష్టపోతాం, మన పిల్లలు నష్టపోతారు. భారతదేశం నెంబర్ 1గా ఉంటే నా ఆలోచన ఒకటే. ఈరోజు మీరందరూ నాకు సహకరించాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో తెలుగు జాతి నెంబర్ 1గా ఉండాలనేది నా సంకల్పం, నా ఆలోచన, నా పట్టుదల కూడా. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 రాష్ట్రంగా ఉండాలి. ఈ రెండు జరగాలంటే మీ చేతల్లో ఉందని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎక్కడో కాదు. ఆ రోజు ఒక సంకల్పం చేశాం, 25 ఏళ్ళు సాధించాం. ఈరోజు 2025, 2047, 22 సంవత్సరాలు మనందరం దృష్టి పెట్టి చేయగలిగితే ఇది సాధ్యం అవుతుంది. నా జీవితంలో చాలా మార్పులు చూశాను. మీరు ఒకసారి చూస్తే ఒకప్పుడు ఎడ్యుకేషన్లో గవర్నమెంట్ స్కూల్స్ ఉండేటివి కాదు. నేను 3 కిలోమీటర్లు ఎవ్రీ 1 కిలోమీటర్కి ఎలిమెంటరీ స్కూల్, 3 కిలోమీటర్లకు అప్పర్ ప్రైమరీ స్కూల్, 5 కిలోమీటర్లు హై స్కూల్, ఎవ్రీ మండలం జూనియర్ ఇంజనీరింగ్ కాలేజ్, ఎవ్రీ రెవెన్యూ డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజ్, ఎవ్రీ జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని ఫస్ట్ టైం భారతదేశంలో తీసుకొచ్చాం. ఆ తర్వాత నెంబర్ ఆఫ్ కాలేజెస్ ప్రమోట్ చేశాం. నాకు బాగా జ్ఞాపకం, రంగారెడ్డి జిల్లా మొత్తం 20 హై స్కూల్స్ ఉండేటే కాదు. ఈ అభివృద్ధి వల్ల రంగారెడ్డి జిల్లాలో 200 ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చాయి over a period of time. దాంతో ఈరోజు ఆ జిల్లా బ్రహ్మాండంగా దేశంలో హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ దేనికి ఎక్కడుందంటే not Mumbai, not Delhi, Rangareddy జిల్లాలో ఉందంటే that is the power of education. ఈ రెండే కాకుండా ఈరోజు ఇంకొక